తెలంగాణ తల్లికి అపచారం, తెలంగాణ ఆత్మతో సర్కార్ ఆటలు. సచివాలయం వద్ద రాజీవ్ విగ్రహం నేడు ఆవిష్కరణ హడావిడిగా ఏర్పాట్లు. పొన్నం ప్రభాకర్ పేరుతో ఆహ్వానాలు. తెలంగాణ ప్రజలు వద్దన్న బేఖాతర్, సమయం సందర్భం లేకుండా ఆవిష్కరణ. ఇది ఇట్లనే చూడుర్రి, మీకు ఒక మంచి ఎపిసోడ్ తీసుకొస్తా. మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కాక పేపర్ ఇది. ఈయన కాంగ్రెస్ ఎమ్మెల్యే భజన పేపర్ ఇది, కాంగ్రెస్ పత్రిక ఇది, కరపత్రిక. మన చెన్నూరు ఎమ్మెల్యే V6 వెలుగు కరపత్రిక కాంగ్రెస్ పార్టీకి. మళ్ళీ దాన్ని చూసి ఓ తెలంగాణలో ఏమో జరిగింది అద్భుతంగా పరిపాలిస్తానని మీరు అభద్రతా భావంలోకి చెప్పారు. మన ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్తాడు, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? ఒక్కసారి ఇది చూడుర్రి, ఇక్కడ ఏమున్నదో. ఏమున్నది? గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల revanth reddy గారి చేతుల మీదుగా మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి విగ్రహ ఆవిష్కరణ. క్లియర్ కట్టా? ఒక్కసారి ఆలోచించాలి. ఎనుముల revanth reddy గారు స్వర్గీయ రాజీవ్ గాంధీ విగ్రహం అట, భట్టి విక్రమార్క గారు ఫోటో. మంచిగా చూడరు, దీంట్లో చాలా నీతి ఉన్నది. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డ, ఆధునిక భారత నిర్మాత, వామ్మో, సాంకేతిక విప్లవ ప్రదాత, మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి చేతుల మీదుగా తేదీ 16 సెప్టెంబర్ 2024, సమయం సాయంత్రం 4 గంటలకు, స్థలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం, తెలంగాణ సచివాలయం ఎదురుగా హైదరాబాద్. అయిపోయిందా? ఇంకేమైనా ఉన్నదా ఆడు? ఏమీ లేదు. ఒకసారి ఇది చూడుర్రి, మన అందరికీ కూడా ఒక మాట గుర్తు రావాలి ఇది చూసినప్పుడు. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అనే పాట అందరికీ గుర్తున్నదా? ఇప్పుడు యాజ్ టీజ్ ఈ పాట ఇగో ఈ పెద్ద మనిషికి సూట్ అవుతుంది. ఈయన ఏలుతున్నాడు. ఈయనకు తెలంగాణ ఉద్యమం తెలియదు, తెలంగాణ ప్రాంత ప్రజలేందో తెలియదు, ఇక్కడ స్థితిగతులు ఏందో తెలియదు. కానీ ఈయన పరిపాలన ఢిల్లీ గులాంల కింద, ఢిల్లీ నవాబుల కింద, ఢిల్లీ సుల్తాన్ల కింద పరిపాలన ఉన్నది. ఈ విగ్రహ ఆవిష్కరణ కోసం సార్ ఢిల్లీకి పోతాడు. సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యది, ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యది, రాహుల్ గాంధీ పట్టించుకోడు. మొత్తానికి ఢిల్లీలో ఉండే కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా పట్టించుకోరు. ఏం చేయలేక చక్కగా అక్కడ ఫ్లైట్ ఎక్కి ఇక్కడ దిగుతాడు, కామ్గా ఇంటికి పోతాడు. ఏం చేయలేక ఇది ఒక అసందర్భం, సందర్భం కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీ ఏం చేసిండు అంటే ఒక మాటలో ఏం చెప్తారో చెప్పుర్రి. మీరు విగ్రహాలే పెట్టదలుచుకుంటే, నేను చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, కొత్త ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కనుక అత్తే ఖచ్చితంగా ఈ విగ్రహాన్ని దగ్గర ఉండి తీపియాలి. మీరు నిజంగా సచివాలయ ప్రాంతంలో పెట్టదలుచుకుంటే విగ్రహాలు తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు సంబంధించి వాళ్ళ పెట్టుర్రి, అమరవీరుల కుటుంబాలకు సంబంధించి పోర్రి, వాళ్ళ బిడ్డల పర్మిషన్. మరి మీ విగ్రహం, మీ కొడుకులు ఎవరైతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నారో మరి వాళ్ళ విగ్రహాలను మేము పెట్టదలుచుకుంటున్నాను, పర్మిషన్ తీసుకోర్రి. అక్కడి నుండి వచ్చిన తర్వాత తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహం పెట్టుర్రి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది ఈయననే, ఈయన వల్లనే, ఈ రూపకర్త వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పుర్రి. మీకు అట్లా కూడా చెప్పబుద్ధి కాకపోతే నేనే చెప్తా. అయ్యా తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహం పెట్టండి. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం రాజీవ్ గాంధీ ఏం చేసిండో ఎవరికీ తెలియదు, ఈయన ఏం చేయలేదు అని మాకు కూడా తెలుసు. కాబట్టి ఈయన స్థానంలో మా జయశంకర్ గారి విగ్రహం పెట్టుర్రి. లేకపోతే మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీకు కోపం ఉంటే 2001 నుండి 2014 అమరవీరులకు సంబంధించి 1200 మంది విద్యార్థులు అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మ బలిదానాలతోనే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందనే నగ్న సత్యం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు. నీకు అక్కడ కూడా చేయబుద్ధి కాక, వాళ్ళే కూడా విగ్రహాలు చేయబుద్ధి కాకపోతే, వాళ్ళే కూడా అక్కడ పెట్టబుద్ధి కాకపోతే నీ ప్రభుత్వం అంటే 1969లో ఆనాడు 300 నుంచి 600 మంది విద్యార్థులు అమరవీరులు అయిపోయారు. మరి వాళ్ళే అన్న పెట్టు. సరే, నీకు ఇది కూడా పెట్టబుద్ధి కాకపోతే మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టు, మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టు. నీకు ఇంకా కోపమే ఉంటే, అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కోపమే ఉంటే మా జిట్టా బాలకృష్ణారెడ్డి విగ్రహం పెట్టు. నేను చెప్తున్నా కదా, ఆయన నల్గొండ ఫ్లోరైడ్ మీద మంత్రిగా ఉన్నప్పుడు అద్భుతంగా ప్రజలకు సేవ చేసిన వ్యక్తి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఎవరు సిద్ధాంతకర్త జయశంకర్ సారు విగ్రహం పెట్టు. అమరులైన విగ్రహాలను పెట్టు. వాళ్ళ స్ఫూర్తిదాయకంగా ఈ తెలంగాణ వచ్చింది, గో వీళ్ళ వల్లనే ఈ 1400 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానాల వల్లనే వచ్చిందని చెప్పు. లేకపోతే 600 మంది 1969కి సంబంధించి. మరి రాజీవ్ గాంధీ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిండు అని పెడుతున్నావు? ఒకసారి చెప్పాలి.